అది ఆల్రెడీ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ ఇవి ఉన్నాయి, మనకి ఫండింగ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఏది విపత్తుల నివారణ నిధి, దాని నుంచినే తీసుకోమని చెప్తారు.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఈ అదనంగా ఇదేంటంటే కొలాప్సింగ్, భారీ కొలాప్సింగ్ అన్నటువంటి దానికి సంబంధించి ప్రభుత్వ ఆస్తులు పెద్దగా చూపించలేదు.
హ్మ్.
వీళ్ళు వచ్చి చూశారు కదా, చూసిన వాటిలో ఇల్లు మునిగింది మాట వాస్తవం.
హ్మ్. హ్మ్.
ఇళ్ళకి సంబంధించి ప్రభుత్వం ఇచ్చేది మినిమం పరిహారమే ఉంటుంది.
హ్మ్. అవును.
అవి కాబట్టి వాటిట్లో తక్కువే వస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు అప్పుడు హుద్హుద్ తుఫాన్ అప్పుడు 1,00,000 కోట్లు పోయిందని చెప్పారు.
హ్మ్. హ్మ్. అవును.
కేంద్రం ఇచ్చింది 1000 కోట్లు, చివరికి ఖర్చు పెట్టింది 750 కోట్లు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ 6,800 కోట్లు అంటే 680 ఇస్తారా, 1000 ఇస్తారా చూడాలి.
హ్మ్. హ్మ్. ఒక రకంగా మరొక అంశం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక భారీ రిలీఫ్ వచ్చిందా పాస్పోర్ట్ విషయంలో? మళ్ళీ ఆయన ఇప్పుడు లండన్ వెళ్ళడానికి సిద్ధమైపోతున్నారు.
అది పెద్ద విషయం కాదు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ కొల్లు రవీంద్ర అడిగాడు, ఆయన పాస్పోర్ట్ సీజ్ చేశారని ఇవ్వమని చెప్పేసి.
అవును. హ్మ్.
అది కామన్ థింగ్.
అంటే వరదల టైంలో దాన్నే మేజర్‌గా ఒక డైవర్షన్ రాజకీయంగా చేసే ప్రయత్నం అయితే జరిగింది.
చెప్తున్నాను కదా, మన రాష్ట్రంలో మీడియా అనేటటువంటిది ఒక విచిత్రమైన జబ్బుతో బాధపడుతుంది.
టీడీపీ టీడీపీ సోషల్ మీడియాలోనే దాన్ని రన్ చేశారు, ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టి కూడా.
అదేంటంటే దాన్ని ఏమంటారంటే మనకి ఏది ఫోబియా, jagan ఫోబియా అనేది ఎక్కువ.
హ్మ్. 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 హ్మ్.
jagan అనేటువంటి వాడు ప్రతిపక్షంలో ఉన్నా కూడా తట్టుకోలేరు అక్కడ.
హ్మ్.
jagan చచ్చిపోయేదాకా వదిలిపెట్టరు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
jagan బతికున్నంత వరకు jagan ఫోబియా వీళ్ళని వెంటాడుతుంది. కాబట్టి jaganని రాక్షసుడు, దుర్మార్గుడని ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు